Hello hi, welcome back to Virajana collection. ఈరోజు మన శారీ కలెక్షన్ వచ్చేసి మంచి జార్జెట్ శారీస్ అండి, వెయిట్లెస్ శారీస్. ఇవి వచ్చేసి ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. మన ఛానల్లో ఆల్రెడీ చూసామండి శారీస్, బట్ ఇప్పుడు కూడా మళ్ళీ తీసుకొచ్చాను. అప్పుడు బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ వచ్చింది, ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉందండి బ్లౌజ్. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ఈ శారీ వచ్చేసి మంచి పర్పుల్ కలర్కి పింక్ కలర్ బార్డర్ అండి. ఇది మంచి పింక్ కలర్, రాణి పింక్ కాకుండా కొంచెం లైట్ ఇట్లా పింక్ కలర్లోనే ఉంది బార్డర్. పింక్ కలర్ వచ్చేసింది మనకి. ఇది ఏంటంటే గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది మనకి. బార్డర్ వచ్చేసి ఈ విధంగా గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇది ఈ పైన బార్డర్ కింద బార్డర్ రెండు వచ్చేసి బోత్ బార్డర్స్ వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్లో వస్తుందండి బార్డర్. ఇది వీవింగ్ కాదు, ఫాయిల్ ప్రింట్లో వస్తుంది ఈ బార్డర్. ఈ బార్డర్ కూడా మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో. ఇది వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్ బార్డర్స్ వస్తాయండి. ఫాయిల్ ప్రింట్ అనేది నార్మల్ వాష్కి పోదండి. ఇంకొకటి ఏంటంటే మీరు శారీస్ ఫస్ట్ ఏం చేయాలంటే బిఫోర్ వాషే శారీస్ ఏం చేయాలంటే ఫస్ట్ బ్యాక్ సైడ్ నుంచి ఒకసారి ఐరన్ చేసేయాలండి. అది మన ఫాయిల్ ప్రింట్ శారీస్ని ఒకసారి ఐరన్ చేశారంటే ఫాయిల్ ప్రింట్ మనకి వాటికి బాగా ఇప్పుడు ఏంటంటే పోదు, వాష్ చేసినా కూడా పోదు. బ్యాక్ సైడ్ నుండి మనం ఐరన్ చేసేయాలి శారీస్ని. ఇలా ఉంటుంది, ఫాయిల్ ప్రింట్ వస్తుంది మనకు. అలాగే ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా వీవింగ్ ఇలా వస్తాయి కదండి. ఈ లైన్స్ వచ్చిన తర్వాత మనకి ఇది నార్మల్, ఇదేం నార్మల్ ప్రింట్ ఏం కాదు, ఇదేం పోదు. అలాగే మనకి మధ్యలో శారీలో ఈ లైన్స్ వచ్చాయి కదా, ఈ లైన్ అండ్ ఈ లైన్ ఇలా వచ్చాయి కదండి, ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా మనకి ఫాయిల్ ప్రింట్ లైన్స్ అండి. ఈ లైన్ ఈ లైన్ ఇలా ఆల్ ఓవర్ శారీలో కూడా మనకి లైన్స్ వచ్చాయి. నార్మల్గా లైన్స్ అయితే నార్మల్ వాష్కి అయితే ఏం పోదండి, ఇలా ఉంటుంది. మనకు ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇదే ప్యాటర్న్లో ఇలాగే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మనకి ఇదే డిజైన్తో వస్తుంది. అలాగే మనకి పళ్ళు పాటు వచ్చేసి ఏమవుతుందంటే ఇలా వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. ఇది పళ్ళు ఎగ్జాక్ట్ మనకి శారీ లానే ఉంటుంది, రన్నింగ్లా అనిపిస్తుంది. బట్ ఏంటంటే దీంట్లో ఈ డిజైన్ అనేది ఇది డిస్టెన్స్ కొంచెం ఎక్కువగా ఉంటుంది మనకి శారీలో వచ్చినప్పటికీ. పళ్ళులో వచ్చేసప్పటికి ఏంటంటే వీటి మధ్యలో డిస్టెన్స్ అనేది తగ్గిపోతుంది, ఇవి దగ్గర దగ్గరికి వస్తాయండి మనకి కొంగులో ఈ విధంగా వస్తాయి. శారీ మొత్తం ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి పైన బార్డర్ కింద బార్డర్ రెండు కూడా బోత్ బార్డర్స్ are equal ఉంటాయండి. ఇలా గ్యాప్ బార్డర్ స్టైల్లోనే ఇలా ఈక్వల్గా ఉంటాయి. ఇలా ఇలా ఉంటాయి. చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ అండ్ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ విషయంలో ఎలాంటి భయం అవసరం లేదు, చాలా బాగుంటుంది. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుందండి. మనకి బ్లౌజ్లో కూడాను ఈ మ్యాంగో బుటీస్ వచ్చాయండి. స్మాల్ మ్యాంగో బుటీస్ వచ్చాయి. స్మాల్ మ్యాంగో బుటీస్లో కొన్నింటికి ఫాయిల్ ప్రింట్ వచ్చాయి, కొన్నింటికి ఏమో డిజిటల్ ప్రింట్తో వచ్చాయి. దీంట్లో ఇది మొత్తం బ్లౌజ్ వస్తుంది. మనకి బ్లౌజ్ హ్యాండ్స్కి ఇలా బార్డర్ అనేది ఈ విధంగా వస్తుందండి. హ్యాండ్స్కి బార్డర్ ఇట్లా ఇట్లా వస్తుంది. బార్డర్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి 580 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా మనకి 580 ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. సిఓడి ఆప్షన్ కూడా అవైలబుల్ ఉందండి. మన దగ్గర వచ్చేసి సిఓడి ఆప్షన్ ఆల్సో అవైలబుల్ కాబట్టి మీరు ఈజీగా మీకు నచ్చిన శారీని స్క్రీన్పై ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. శారీ వచ్చేసి Green and red colour కాంబినేషన్లో వస్తుంది.
అన్నయ్య red.
శారీ వచ్చేసి మనకి సేమ్ శారీస్ అండి. ఇవన్నీ ఇలా వస్తుంది.
Watch, watch, I like watch.
చాలా బాగుంటుందండి. fabric అయితే చాలా బాగుంటుంది. Weightless fabric, easy to wear అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 580 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్ కూడా ఉంటుందండి. రెండింటిలో మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మంచి డార్క్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి దీంట్లోనూ. మనకి ఇది వచ్చేసి కింద బార్డర్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, కానీ మంచి డార్క్ గ్రీన్ షేడ్లో వస్తుందండి. డార్క్ గ్రీన్ ఇలా ఉంటుందండి. శారీ మొత్తం ఓవరాల్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మంచి డార్క్ గ్రీన్ షేడ్, మనకి బ్రౌన్ షేడ్ కాకుండా మా బ్రౌన్ షేడ్లోనే ఉందండి. లైక్ ఇది అయితే brown shade with dark green షేడ్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 580 అండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. All over India free shipping ఉంటుంది. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. Navy blue colour combination with Rama green colour combinations. Me colour combinations ఏమైనా కొంచెం డిఫరెన్స్ కనిపిస్తున్నాయేమో వీడియోలో, ఈ విధంగానైతే ఉంటుందండి. ఇది వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్కి మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసి yellow and green colour combination అండి.
Something about.
ఎల్లోకి కూడా మంచి డార్క్ గ్రీన్ కలర్లో వచ్చిందండి. మనకి బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. డార్క్ గ్రీన్ షేడ్లో వచ్చింది బార్డర్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఈ విధంగా ఉంటుందండి.
580 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి ఆల్ ఓవర్ ఇండియా కూడా. మనకి నెక్స్ట్ వచ్చేసి ఇది డార్క్ గ్రీన్ షేడ్ అండి. నేను ఇంతకుముందు చూపించింది అది కొంచెం లైట్ గ్రీన్ వచ్చేసి దానికి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదేంటంటే డార్క్ బాటిల్ గ్రీన్కి మనకి మంచి పింక్ కలర్ షేడ్లో వచ్చిందండి. ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్. డార్క్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇవి మన పట్టు చీరల్లో వస్తాయి చూడండి కలర్ కాంబినేషన్స్, అలా ఉందండి. ఇది చాలా బాగుంది విత్ రీజనబుల్ ప్రైస్ కాబట్టి మీకు ఎవరికైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అవైలబుల్ ఉంది. అలాగే మీరు నా ఛానల్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా friends, thank you for watching. Bye.